ఇవాల్టి స్పెషల్ రెసిపీ ఆంధ్ర బెండకాయ పులుసు. దీనికి కావాల్సిన items. Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు బెండకాయ పులుసు ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తానండి. దానికి కావాల్సిన ఐటమ్స్: బెండకాయ ముక్కలు, చింతపండు రసం, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, చిన్నులపాయ రెబ్బలు, పోపు దినుసులు, ఎండుమిర్చి, కారం, పసుపు, ఉప్పు. బెండకాయ పులుసు. ముందుగా మనం పొయ్యి ముట్టించుకొని బాండీ ముట్టించుకుందాం. పులుసుకి తగినంత ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి. చిన్నులపాయ రెబ్బల్ని మనం ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని వేసుకోవాలి. ఇట్లా ప్రెస్ చేసుకొని వేసుకోవాలి. ఇట్లా ప్రెస్ చేసిన చిన్నులపాయ రెబ్బల్ని కూడా తాలింపులో వేసేస్తాం. టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు, దీంట్లో సాల్ట్, పసుపు, ఇట్లా బాగా కలిపేసి మూత పెట్టి మగ్గనివ్వాలి.
ఇదిగోండి, బెండకాయ ముక్క మగ్గింది. దీంట్లో ఈ చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు పోసినాక కారం వేసుకోవాలి. రుచికి సరిపడినంత కారం. కారం వేసి బాగా కలిపినాక మూత పెట్టి తెరలనీయాలి. ఆల్మోస్ట్ బెండకాయ పులుసు అయిపోయిందండి. గుమగుమలాడే బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. దీంట్లో చివరిసారిగా మనం కొత్తిమీర, కొంచెం సాంబార్ పౌడర్ వేస్తాను. కొంచెమే ఉంది, వేసేస్తున్నాను. సాంబార్ పౌడర్ వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి బెండకాయ పులుసులో. సరిగా కొత్తిమీర. పొయ్యి ఆఫ్ చేస్తాను. గుమగుమలాడే బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఆంధ్ర బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. బెండకాయ పులుసు.